తిరుమల తిరుపతి దేవస్థానం గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో మేము చిందులేయలేదు. విమర్శించాలంటే చాలా ఉన్నాయి. గౌరవంగా మీరు సద్విమర్శ చేయండి, మేము చక్కగా తీసుకుంటాం. అంతే తప్ప మేమేసిన రోడ్లు మీరే మీ రోజు మీరు వచ్చి ఓపెన్ చేసి మీ అభివృద్ధి అని చెప్పొద్దు. నేను ఒకటే కోరుతున్నా, మీరు 90 కోట్లు తెచ్చామన్నారు, 70 రోడ్లు తెచ్చామన్నారు, ప్రొసీడింగ్స్ చూపించండి. మీరు ఓపెన్ చేసినటువంటి రోడ్డు అన్నిటికీ టెక్నికల్ శాంక్షన్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మీరు తెచ్చారని చెప్పండి, మీ కృషి అని చెప్పండి.
ఆవిడంటది తిరుపతిలోని మీరంతా ఇలా చేశారు అలా చేశారు అంటుంది. అమ్మా, నేను తిరుపతిలోని తిరుపతి ఉత్తరాలు గట్రా అమ్ముకోలేదమ్మా. తిరుపతి ఉత్తరాలు అమ్ముకోవడం అలాంటివి ఏమి చేయలేదమ్మా. ఒకసారి అన్ని చూసుకోండి మీరు వెనక్కి తిరిగి. తిరుపతిలో కాదు, మీ సాక్షి విలేకరే వచ్చి నా ఇంటికి వచ్చి నాకు సారీ చెప్పారు. ఎప్పుడు నేను కేసు పెట్టిన తరువాత నా ఇంటిలో విజయవాడలో నా కొడుకు పుట్టినరోజు అయితే నా ఫ్యామిలీ అంతా సరదాగా గడిపితే ఆ ఫోటో మీకు ఎక్కడ దొరక తిరుపతిలో అని మీరు నీచ రాతలు రాశారు మీ సాక్షి పేపర్లో. మీ సాక్షి పేపరు విలేకరు రాసిన వాడే వచ్చి నా దగ్గర సారీ చెప్పాడు. ఇగో ఇంకా ఉంది, ఒకసారి వెళ్ళి పోలీస్ స్టేషన్లో చూసుకోండి. అలాంటిది మీకు అది కూడా తెలియదా? మీ సాక్షిలో ఏది వచ్చిందో కూడా తెలియదా? మీ సాక్షిలో రాయించుకున్నారు, ఓకే. తర్వాత రోజు క్షమాపణ అది కూడా మీరు చూడరా? ఏది పడితే అది మాట్లాడేదేనా?